నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ దానవుర్వి భవాతోకాయ తనయో వాంఛాబల సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, కార్యానుకూలతా దిగ్విజేతా సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. కామాక్షి. అస్మాకం భోద్యవితాతనూనాం సనః పరుషదతి దుర్గాణి విశ్వ క్షామద్దేవో అతిదురితాత్యగ్నః.
అమ్మ.
అమ్మా సరే.
గోడ గంట కోతి ఆడికి వచ్చాయి కదా ఇందాక. గంట కోతి దాటేసింది కదా, గంట కోతి చనిపోయింది.
అమ్మాయి స్కూల్ దగ్గరుండి చదువుకొని ఏమవుతారు చెప్పు?
పెట్టుకోవాలి.
చదువుకొని ఏమవుతావు?
నేను డాక్టర్ అవుతా.
అబ్బా, వెరీ గుడ్, వెరీ గుడ్. నువ్వేమవుతావు?
గంట కోతి.
సరే, ఒక ఐదారు మంది అన్న అయితే అట్టా
అవునవును, నేను దగ్గరుండి
అదే మేడం, మీరు వస్తున్నారని స్కూల్ గురించి అడగదామని ఉన్నాను మేడం.
తప్పకుండా తప్పకుండా కనుక్కున్నానమ్మా. తప్పకుండా సైకిల్. నమస్కారం, నేను సోమిరెడ్డి గారి కోడల్ని, శృతి నా పేరు. ఈరోజు నేను మామయ్య గారికి ప్రచారం మనుబోలుకు రావడం జరుగుతుంది. ఈరోజు పొద్దున నేను శివాలయంలో పూజ చేసుకొని ఈరోజు నేను నా క్యాంపెయినింగ్ మొదలు పెట్టాను. ఇక్కడ నాకు చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. ఫస్ట్ సమస్య ఏదంటే, నేను గిరిజన కాలనీకి వెళ్ళాను. ఆ గిరిజన కాలనీలో నేను నోటీస్ చేసింది ఏంటంటే, అసలుకు అక్కడ చిన్న పిల్లలకు, చాలా చిన్న పిల్లలు, మేబీ 2-3 ఇయర్స్ ఉంటే, 4 ఇయర్స్ ఉంటే, వాళ్ళు ఇప్పుడిప్పుడే స్కూల్కి పోతున్నారు. కానీ వాళ్ళకు స్కూల్కి పోవాలంటే ఒక 4-5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి పోవాలి. వాళ్ళకు ట్రావెల్, ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఆటో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు పిల్లల్ని హాస్పిటల్లో కూడా జాయిన్ చేయడం జరిగింది. నేను వాళ్ళకు హామీ ఇచ్చాను, అక్కడ మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రాగానే అక్కడ ఒక స్కూల్ కట్టిస్తాను నేను వాళ్ళకు. అట్లే నాకు ఈ అంబేద్కర్ కాలనీలో తిరుగుతున్నాను ఇప్పుడు. ఈ కాలనీలో చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. డ్రైనేజ్ సమస్య కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తీర్చలేదు. ఇది మేము తీరుస్తామని నేను హామీ ఇస్తున్నా ప్రభుత్వం రాగానే. అట్లే ఏ సమస్యలున్నా జనాలకు మేము అండగా ఉంటామని నేను హామీ ఇస్తున్నా. మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. సోమిరెడ్డి గారే గెలుస్తున్నారు. అది గెలుపు ఒక్కటే కాదు, భారీ మెజారిటీతో గెలుస్తున్నారు. దాని తర్వాత మేము ఊరికి వస్తాము. జనాలకు మళ్ళీ మా క్యాడర్కి అడ్డం చెప్పే వాళ్ళకు బుద్ధి చెప్తాం. నేను ఇప్పుడు అంబేద్కర్ నగర్లో ఉన్నాను, మనుబోల్లో. ఇక్కడ ఒక ఓల్డ్ కమ్యూనిటీ హాల్ ఉంది. అది దేనికి ఉపయోగపడడం లేదు. జనాలకు నేను హామీ ఇస్తున్నాను, అది పడగొట్టి ఒక అంబేద్కర్ భవన్ కట్టిద్దాం అనుకుంటున్నాము. అది ఒక కళ్యాణ మండపం. జనాలు కోరుకుంటున్నారు, చాలా ఎదురు చూస్తున్నారు.
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite HDFC Bank.